ఓకే, నా పేరు అమరెడ్డి చింత. నేను ఎంఎస్సి కంప్యూటర్ సైన్స్ చేసి 17 years software job చేశాను. నాకు నెట్వర్క్ మీద ఎక్స్పీరియన్స్ వచ్చేసేసి యాజ్ ఎ పార్ట్ టైమర్గా ఒక 12 years experience ఉంది. ఈ ఎక్స్పీరియన్స్తో నేను గెయిన్ చేసింది ఏంటంటే సన్ ఎడ్జ్లో దాదాపుగా 24 lakhs income తీసుకోగలిగాను 1 ఇయర్లో. దీంతో పాటు నేను డైమండ్ డైరెక్టర్గా కొనసాగుతున్నాను. 7,000 మెంబర్స్ టీమ్ని ఈ 1 ఇయర్లో నేను ఫామ్ చేయగలిగాను. సో నాతో పాటు 5 మెంబర్స్ 1 lakh above ఈ రోజు మన టీంలో తీసుకుంటున్నారు. నా సక్సెస్ లాస్ట్ 1 ఇయర్ లో నేను తెలంగాణ స్టేట్ లీడర్షిప్ సంబంధించినటువంటి సర్టిఫికేషన్ తీసుకోగలిగాను. అలాగే మన మేనేజింగ్ డైరెక్టర్ చగన్జీ రాథోడ్ సార్, మనకి సచిన్ సావత్ సార్, వీళ్ళిద్దరూ కూడా మేనేజ్మెంట్ సంబంధించి మనకి చాలా సపోర్ట్ గా ఉన్నారు. సో మేనేజ్మెంట్ కి మనం చాలా దగ్గరగా ఉన్నాము. ఇలాగే సనర్జీకి వచ్చిన తర్వాత కొన్ని మీటింగ్స్, దానికి సంబంధించినటువంటి Details కూడా మీరు స్క్రీన్ పైన చూడొచ్చు. సో ఇక్కడ వచ్చేసేసి డైమండ్ డైరెక్టర్ గా నాకు మొమెంటో ఇవ్వడం అనేది జరుగుతుంది. మన గ్రేట్ లీడర్స్ చాలా మంది నాకు ఆ రోజు మొమెంటో ఇవ్వడం అనేది జరిగింది. ఈ ఆఫర్స్ గురించి ఈ రోజు తెలుసుకుందాం. మనకి సనెడ్జ్ లో ఎవ్రీ మంత్ ప్రతి నెల మనకు ఉండేటువంటి ఆఫర్స్ ఎలా ఉన్నాయి అనే విషయాన్ని మనం ఈ రోజు చాలా కూలంకషంగా చర్చించుకుందాం. First invoice offer. First invoice offer ఎప్పటి వరకు ఉంటుంది? మనకి ప్రతి డిస్ట్రిబ్యూటర్ కి కూడా, అంటే ఫస్ట్ మంత్ లో ఈ మంత్ లో రిజిస్టర్ అయినటువంటి డిస్ట్రిబ్యూటర్ కి ఈ ఆఫర్ వర్తిస్తుంది. ఈ ఆఫర్ పీరియడ్ వచ్చేసేసి మొదటి తారీఖు నుంచి ఎవ్రీ మంత్ ఫస్ట్ తారీఖు నుంచి 31st వరకు, ఏ మంత్ ఎండింగ్ ఉంటుందో ఆ మంత్ ఎండింగ్ వరకు ఇది న్యూ డిస్ట్రిబ్యూటర్ కి ఈ ఆఫర్ అవైలబుల్ ఉంటుంది. ఇందులో మనకి 1250 PV అంటే అప్రాక్సిమేట్ గా 1800 నుంచి 2500 వరకు మనకి అప్రాక్సిమేట్ గా అమౌంట్ అవుతుంది. దీనికి కాను ఫ్రీ ప్రోడక్ట్ వచ్చేసేసి 300 రూపీస్ MRP ఉండేటువంటి ఫ్రీ ప్రోడక్ట్ ఇవ్వడం అనేది జరుగుతుంది. అలాగే 2500 PV కూడా మనకు ఉంది. ఇందులో మనకి 4200 నుంచి 5000 వరకు మనకి అమౌంట్ అనేది ఖర్చు అవుతుంది. దీంతో మనకి 2500 PV అనేది వస్తాయి. దీంతో పాటు మనకి ఏంటంటే 750 రూపాయలు MRP ఉన్నటువంటి ఫ్రీ ప్రోడక్ట్ మనకి ఇవ్వడం అనేది జరుగుతుంది. ఈ రకంగా ఫస్ట్ ఇన్వాయిస్ మనకి మంత్ ఫస్ట్ నుంచి కూడా మంత్ లాస్ట్ వరకు ఇది ప్రతి నెల కూడా మనకి అవైలబుల్ ఉంటుంది. ఈ రెగ్యులర్ రీపర్చేజ్ ఆఫర్స్ ఏంటంటే మనము ప్రతి డిస్ట్రిబ్యూటర్ కూడా ఈ రెగ్యులర్ రీపర్చేజ్ ఆఫర్స్ అనేది ఎలిజిబిలిటీ ఉంది. ఇది మనకు వచ్చేసేసి ఎవ్రీ మంత్ స్టార్టింగ్ నుంచి 24th of every month వరకు కూడా ప్రతి నెల కూడా 24వ తేదీ వరకు మనకి ఆఫర్స్ అవైలబుల్ ఉన్నాయి. ఇందులో మనం చూసినట్లయితే 500 పీవీకి అంటే సుమారుగా 800 నుంచి 1000 రూపీస్ మనము బిల్ చేయాల్సి ఉంటుంది. దానికి కాను 100 రూపీస్ ప్రోడక్ట్ ఫ్రీ ఇవ్వడం అనేది జరుగుతుంది. అలాగే మనకి 1000 పీవీ అంటే సుమారుగా 1700 నుంచి 2000 వరకు మనము బిల్ చేయాల్సి ఉంటుంది. దీనికి కాను 250 రూపాయలు ఫ్రీ ప్రోడక్ట్ ఇవ్వడం అనేది జరుగుతుంది. అలాగే 2500 పీవీ తీసుకున్నట్లయితే 4200 నుంచి 5000 వరకు మనకి బిల్ చేయాల్సిన అవసరం ఉంటుంది. దీనికి కాను మనకి 750 రూపాయలు ఎంఆర్పి ఉన్నటువంటి ఫ్రీ ప్రోడక్ట్ ఇవ్వడం అనేది జరుగుతుంది. అలాగే మనకి 7500 పీవీ అంటే మనకి సుమారుగా 12,000 నుంచి 15,000 అవుతుంది. ఈ ఆఫర్ ని మనము సనజ్ బాస్కెట్ అంటారు. ఈ సనజ్ బాస్కెట్ తీసుకున్నట్లయితే 2250 రూపీస్ ప్రోడక్ట్ ఫ్రీ ఇవ్వడం అనేది జరుగుతుంది. ఇలాగే మనకి 15,000 పీవీ తీసుకున్నట్లయితే 25,000 రూపీస్ నుంచి 30,000 రూపీస్ వరకు మనకి అవుతుంది. దీనికి కాను మనకి 5,000 వర్త్ చేసేటువంటి ప్రొడక్ట్స్ ఫ్రీ ఇవ్వడం అనేది జరుగుతుంది. నెక్స్ట్ మనము రెగ్యులర్ రీపర్చేజ్ ఆఫర్స్ లో డీటెయిల్డ్ గా చూద్దాము. రెగ్యులర్ రీపర్చేజ్ ఆఫర్ లో మనం ఫర్ ఎగ్జాంపుల్ ఒక 500 పీవీ తీసుకున్నట్లయితే మనం ఇక్కడ ఎలా ఉంటుందో చూద్దాము. 500 పీవీ తీసుకుంటే మనకి 800 నుంచి 1000 రూపీస్ అవుతుంది అనుకున్నాం కదా. ఇక్కడ వచ్చేసి మనకి రిటైల్ ప్రాఫిట్ ఎంత వస్తుంది అంటే 200 నుంచి 300 వరకు మనకి రిటైల్ ప్రాఫిట్ వస్తుంది. అసలు రిటైల్ ప్రాఫిట్ అంటే ఏంటంటే ఎంఆర్పికి డిస్ట్రిబ్యూటర్ ప్రైస్ కి మధ్య ఉన్నటువంటి గ్యాప్ మనకి అది 20 to 30% ఉంటుంది కాబట్టి 200 నుంచి 300 వరకు రిటైల్ ప్రాఫిట్ వస్తుంది ఫస్ట్. తర్వాత ఫ్రీ ప్రోడక్ట్ రూపంలో 100 రూపీస్ ఫ్రీ ప్రోడక్ట్ వస్తుంది. దీనికి కాను క్యాష్ బ్యాక్ 20 రూపీస్ వస్తుంది. క్యాష్ బ్యాక్ 20 రూపీస్ ఎలా వస్తుందంటే 500 పీవీ మీద మనకి 4% ఇవ్వడం అనేది జరుగుతుంది. ఈ 4% అంటే 20 రూపీస్ క్యాష్ బ్యాక్ మనకి పెర్ఫార్మెన్స్ బోనస్ రూపంలో వస్తుంది. టోటల్ బెనిఫిట్ మనం చూసినట్లయితే 300 నుంచి 400 వరకు మనకి బెనిఫిట్ అనేది ఉంటుంది 500 పీవీ తీసుకున్నప్పుడు. అలాగే మనము నెక్స్ట్ 1000 పీవీ తీసుకున్నప్పుడు మనము 1700 నుంచి 2000 రూపీస్ మనము బిల్ చేయాల్సి ఉంటుంది. మనకి రిటైల్ ప్రాఫిట్ వచ్చేసేసి 400 నుంచి 600 వరకు ఉంటుంది. అలాగే ఫ్రీ ప్రోడక్ట్ వచ్చేసేసి 250 రూపాయలు వస్తుంది. అలాగే క్యాష్ బ్యాక్ వచ్చేసేసి 40 రూపీస్ వస్తుంది. 40 రూపీస్ ఎలా వస్తుంది అని అంటే మనకి 1000 పీవీలో 4% వచ్చేసేసి 40 రూపీస్ ఇవ్వడం అనేది జరుగుతుంది. అలా టోటల్ బెనిఫిట్ ఇక్కడ 600 నుంచి 800 వరకు ఉంటుంది. ఇలాగా మనము 2500 పీవీ కూడా మనం చూసినట్లయితే క్యాష్ ప్రాఫిట్ ఎలా వస్తుందంటే 1300 నుంచి 1500 వరకు వస్తుంది. ఇందులో మనకి ఫ్రీ ప్రోడక్ట్ వచ్చేసేసి 750 రూపాయలు ఫ్రీ ప్రోడక్ట్ వస్తుంది. అలాగే క్యాష్ బ్యాక్ వచ్చేసేసి 100 రూపీస్ వస్తుంది. 2500 పీవీలో మనకి 4% చూసుకున్నట్లయితే మనకి 100 రూపీస్ వస్తుంది ఇది క్యాష్ బ్యాక్. టోటల్ మనకి సేవింగ్ బెనిఫిట్ ఎంత వస్తుంది అని అంటే 2000 నుంచి 2400 వరకు మనకి ఇక్కడ టోటల్ బెనిఫిట్ అనేది ఉంది. అలాగా మనం నెక్స్ట్ ఆఫర్ చూసుకున్నట్లయితే 7500 పీవీ ఆప్షన్ మనకు ఉంది. ఇందులో మనం తీసుకున్నట్లయితే రెగ్యులర్ మనకి వచ్చేటువంటి రిటైల్ ప్రాఫిట్ ఎంత ఉంది అని అంటే 4,000 నుంచి 4,500 వర్త్ చేసేటువంటి రిటైల్ ప్రాఫిట్ మనకు ఉంది. నెక్స్ట్ వచ్చేసేసి ఫ్రీ ప్రోడక్ట్ రూపంలో మనకి 1,500 రూపాయలు వర్త్ చేసేటువంటి ఫ్రీ ప్రోడక్ట్ ఇవ్వడం అనేది జరుగుతుంది. అలాగే మనకి క్యాష్ బ్యాక్ చూసుకున్నట్లయితే 450 రూపీస్ క్యాష్ బ్యాక్ రావడం అనేది జరుగుతుంది. చూడండి, 450 ఎలా వచ్చింది? 15,000లో మనం 15,000 పీవీ అంటే మనము 6% ఎలిజిబుల్ అయి ఉంటాము. సో కాబట్టి ఆ 6% చొప్పున చూసుకుంటే 450 రూపీస్ వస్తుంది. టోటల్ బెనిఫిట్ మనం చూసినట్లయితే 5,500 నుంచి 6,500 వరకు ఇక్కడ మనకి టోటల్ బెనిఫిట్ ఇవ్వడం అనేది జరుగుతుంది. సో కాబట్టి మనం ఈ టోటల్ బెనిఫిట్ని మనము ఖచ్చితంగా తీసుకోవాలి. నెక్స్ట్ స్లైడ్లో సనజ్ కార్నర్ తీసుకుంటే మనకి 15,000 పీవీ తీసుకుంటే 5,000 వర్త్ చేసేటువంటి ఫ్రీ ప్రోడక్ట్ ఇవ్వడం అనేది జరుగుతుంది. దీంతో పాటు మనకి రిటైల్ ప్రాఫిట్ చూసుకున్నట్లయితే 7,000 నుంచి 9,000 వరకు మనకి రిటైల్ ప్రాఫిట్ అనేది వస్తుంది. దీంతో పాటు మనకి ఫ్రీ ప్రోడక్ట్ కూడా 5,000 వర్త్ చేసేటువంటి ఫ్రీ ప్రోడక్ట్ వస్తుంది. అలాగే క్యాష్ బ్యాక్ వచ్చేసేసి మనకి 1,200 రూపీస్ క్యాష్ బ్యాక్ కూడా వస్తుంది. దీంతో పాటు మనం టోటల్ కార్నర్ తీసుకుంటే మనకు వచ్చేటువంటి బెనిఫిట్ చూసుకుంటే 13,500 నుంచి 15,000 వరకు మనకి బెనిఫిట్ అనేది ఉంది. ఈ హోమ్ షాపింగ్ ఆప్షన్ తీసుకుంటే మనకు వచ్చేటువంటి బెనిఫిట్ చూద్దాము. ఇది అందరూ డిస్ట్రిబ్యూటర్స్కి ఎలిజిబుల్ ఉంటుంది. కాకపోతే మనము హోమ్ షాపింగ్ అప్లై చేసుకోవాల్సి ఉంటుంది. నెక్స్ట్ వచ్చేసేసి ఇది వచ్చే టైం పీరియడ్ వచ్చేసేసి ఎవ్రీ మంత్ ఫస్ట్ నుంచి 31st వరకు, ఆ మంత్ ఏదైతే చివరి ఉందో ఆ మంత్ ఎండింగ్ వరకు వస్తుంది. నెక్స్ట్ ఇందులో 25,000 పీవీ ప్రోడక్ట్ తీసుకుంటే 10,000 వర్త్ చేసేటువంటి ప్రోడక్ట్ ఫ్రీగా ఇవ్వడం అనేది జరుగుతుంది. ఇక్కడ మనం చూసుకున్నట్లయితే రీటైల్ ప్రాఫిట్ వచ్చేసేసి మనకి 12,500 నుంచి 15,000 వరకు వస్తుంది. నెక్స్ట్ వచ్చేసి ఫ్రీ ప్రోడక్ట్ వచ్చేసి 10,000 రూపీస్ ఫ్రీ ప్రోడక్ట్ వస్తుంది. అలాగే మనకి క్యాష్ బ్యాక్ చూసుకున్నట్లయితే 2,500 క్యాష్ బ్యాక్ కూడా వస్తుంది మనకి. ఇక్కడ మనకి టోటల్ బెనిఫిట్ చూడండి, హోమ్ షాపింగ్ తీసుకున్న వాళ్ళకి 25,000 నుంచి 27,500 వరకు ఇక్కడ బెనిఫిట్ అనేది తీసుకోవడం అనేది జరుగుతుంది. వెల్నెస్ సెంటర్ మినీ ఉంది మనకి. వెల్నెస్ సెంటర్ మినీ ఎలా ఉంటుంది అని అంటే ఇందులో మనము 50,000 పీవీ తీసుకుంటే 22,500 వర్త్ చేసేటువంటి ప్రోడక్ట్ ఫ్రీగా ఇవ్వడం అనేది జరుగుతుంది. ఇది కూడా మనకి మంత్ ఎండింగ్ వరకు ఈ ఆప్షన్ కూడా ఉంటుంది. ఇందులో వచ్చేసేసి రిటైల్ ప్రాఫిట్ చూసుకున్నట్లయితే 20,000 నుంచి 28,000 వరకు రిటైల్ ప్రాఫిట్ ఉంది. అలాగే ఫ్రీ ప్రోడక్ట్ విషయం చూసుకున్నట్లయితే 22,500 వర్త్ చేసేటువంటి ఫ్రీ ప్రోడక్ట్ వస్తుంది. క్యాష్ బ్యాక్ చూసుకున్నట్లయితే 7,500 క్యాష్ బ్యాక్ మనకి రావడం అనేది జరుగుతుంది. ఇక్కడ మనం చూసినట్లయితే టోటల్ బెనిఫిట్ వచ్చేసేసి 50,000 నుంచి 58,000 వరకు బెనిఫిట్ అనేది రావడం అనేది జరుగుతుంది.
వెల్నెస్ సంబంధించినటువంటి బిగ్ షాప్ ఉంది. బిగ్ షాప్ అని అంటే మనకి 70,000 PV worth చేసేటువంటి ప్రోడక్ట్స్ తీసుకుంటే వీళ్ళకి 30,000 వర్త్ చేసేటువంటి ప్రోడక్ట్ ఫ్రీగా ఇవ్వడం అనేది జరుగుతుంది. ఇందులో వచ్చేసేసి మనకి రీటైల్ ప్రాఫిట్ వచ్చేసేసి 30,000 నుంచి 40,000 వరకు ఉంటుంది. ఫ్రీ ప్రోడక్ట్ వచ్చేటప్పటికి 30,000 ఫ్రీ ప్రోడక్ట్ వస్తుంది. 10,000 రూపీస్ క్యాష్ బ్యాక్ మనకి అకౌంట్లో పడుతుంది. నెక్స్ట్ వచ్చేసి టోటల్ బెనిఫిట్ చూసుకున్నట్లయితే 70,000 నుంచి 80,000 వరకు మనకి ఇక్కడ టోటల్ బెనిఫిట్ అనేది ఉంది. కన్సిస్టెన్సీ ఆఫర్ విషయానికి వస్తే 1వ తేదీ నుంచి 15th వరకు మనకి కన్సిస్టెన్సీ ఆఫర్ ఉంది. ఈ కన్సిస్టెన్సీ ఆఫర్ ఫస్ట్ ఇన్వాయిస్ వాళ్ళకి మాత్రము మంత్ ఎండింగ్ వరకు ఉంటుంది. ఈ కన్సిస్టెన్సీ ఆఫర్ ఎలా ఉంటుందో ఒకసారి క్లియర్ గా చూద్దాము. ఇనిషియల్ స్టేజ్ లో ఉన్న వాళ్ళు 1100 PV తీసుకుంటే 2200 వర్త్ చేసేటువంటి ప్రోడక్ట్ 4 మంత్స్ తర్వాత ఫ్రీగా తీసుకోవడం అనేది జరుగుతుంది. అలాగే 2500 PV తీసుకున్నట్లయితే 5000 వర్త్ చేసేటువంటి ప్రోడక్ట్ ఫ్రీగా 4 మంత్స్ బిల్లింగ్ అయిన తర్వాత తీసుకోవచ్చు. అలాగే 5000 PV తీసుకున్న వాళ్ళకి 10,000 వర్త్ చేసేటువంటి ప్రోడక్ట్ ఫ్రీగా తీసుకోవచ్చు. 7500 PVతో బాస్కెట్ కంటిన్యూగా తీసుకుంటే 4 మంత్స్ రెగ్యులర్ గా వచ్చేటువంటి ఫ్రీ ప్రోడక్ట్ ఇచ్చేస్తూ మళ్ళా మనకి 5th month 4 months అయిన తర్వాత 15,000 రూపాయలు వర్త్ చేసేటువంటి ప్రోడక్ట్ కూడా వీళ్ళకి ఫ్రీగా ఇవ్వడం అనేది జరుగుతుంది. నెక్స్ట్ మనం చూసినట్లయితే 15,000 PV మనం కార్నర్ తీసుకున్నట్లయితే 4 మంత్స్ కంటిన్యూగా 25,000 వర్త్ చేసేటువంటి ప్రోడక్ట్ ఫ్రీగా తీసుకోవచ్చు. అలాగే హోమ్ షాపీ 25,000 PVతో హోమ్ షాపీ తీసుకుంటే 40,000 వర్త్ చేసేటువంటి ప్రోడక్ట్ మరలా 4th month billing అయిన తర్వాత మళ్ళీ మనం తీసుకోవచ్చు. 40,000 వర్త్ చేసేటువంటి ప్రోడక్ట్ ఇది కూడా మన చాయిస్ తో తీసుకోవచ్చు. 50,000 PV mini wellbeing centre తీసుకున్నప్పుడు 50,000 PV అవుతుంది. ఈ 50,000 PVతో వెల్బీయింగ్ సెంటర్ కంటిన్యూగా 4 మంత్స్ తీసుకుంటే 80,000 వర్త్ చేసేటువంటి ప్రోడక్ట్ ఫ్రీగా తీసుకోవడం అనేది జరుగుతుంది. అలాగే 70,000 PV Sun Edge big wellbeing centre తీసుకున్నప్పుడు మనకి 4 మంత్స్ కంటిన్యూగా 1 lakh worth చేసేటువంటి ప్రోడక్ట్ ఫ్రీగా ఇవ్వడం అనేది జరుగుతుంది. చూడండి మనకి ఎటువంటి బెనిఫిట్స్ ఇచ్చారో చూడండి. ఈ ఆఫర్ని మనకి ఎవరికైతే ప్రోడక్ట్ అవసరం ఉందో వాళ్ళందరూ ఈ బెనిఫిట్ ని కూడా యూటిలైజ్ చేసుకొని వాళ్ళు ఎక్కువ బెనిఫిట్ తీసుకోవాలని నేను కోరుకుంటున్నాను. కన్సిస్టెన్సీ ఆఫర్ సంబంధించినటువంటి ప్రమోషనల్ బొనాంజా ఒకటి ఉంది మనకి. ఇది వచ్చేసేసి మనకి below blue star club achievers నుంచి మనకి ఇది ఉంటుంది అనమాట. బ్లూ స్టార్ క్లబ్ అచీవర్ అంటే మనకి సనెజ్కి వచ్చిన తర్వాత 5 lakhs income కంటే తక్కువ ఎవరైతే తీసుకుంటారో వాళ్ళ నుంచి వీళ్ళకి ఆఫర్ ఉంటుంది. అంటే ఇనిషియల్ స్టేజ్ లో ఉన్నటువంటి అందరు ప్రతి డిస్ట్రిబ్యూటర్కి ఈ ఆఫర్ అనేది ఉంటుంది. ఈ కన్సిస్టెన్సీ బొనాంజా ఆఫర్ పీరియడ్ వచ్చేసేసి మనకి మంత్ ఫస్ట్ నుంచి 8th వరకే ఉంటుంది. ఇది 8వ తేదీ వరకు మాత్రమే ఉంటుంది. 8వ తేదీ లోపల మన టీంలో ఎవరైతే 1100 PV తీసుకొని కన్సిస్టెన్సీకి వస్తారో వాళ్ళ మీద మనకి ఒక పాయింట్ ఇవ్వడం అనేది జరుగుతుంది. అలాగే 2500 PV తీసుకున్నట్లయితే కన్సిస్టెన్సీలో వాళ్ళకి 2 పాయింట్స్ ఇవ్వడం అనేది జరుగుతుంది. అలాగే 5000 PV తీసుకున్నట్లయితే వాళ్ళకి 4 పాయింట్స్ ఇవ్వడం అనేది జరుగుతుంది. ఇక్కడ మనం చూసినట్లయితే IBO club below అంటే 50,000 కంటే తక్కువ SunEdge లో ఇప్పటి వరకు ఎర్న్ చేసిన వాళ్ళకి వచ్చేసి 15 పాయింట్స్ టార్గెట్ ఉంటే సరిపోతుంది. అంటే 15 పాయింట్స్ అని అంటే మెయిన్ ఒక లెగ్ నుంచి 10 పాయింట్స్ మాక్సిమం తీసుకుంటాడు, మిగిలిన 5 పాయింట్స్ వచ్చేసి మిగిలిన అన్ని లెగ్స్ నుంచి తీసుకుంటాడు. అంటే ఇక్కడ ఏంటంటే క్లారిటీ మీకు ఇవ్వాలి, ఒకే లెగ్ లో 15 పాయింట్స్ వస్తే కన్సిడర్ చెయ్యరు, ఒక లెగ్ నుంచి మాక్సిమం 10 పాయింట్స్ మాత్రమే తీసుకుంటారు. అలా బిలో ఐబీఓ క్లబ్కి 15 కన్సిస్టెన్సీ తీసుకొని వస్తే షూర్ గిఫ్ట్ అనేది ఉందన్నమాట. ఇది కంపల్సరీ గిఫ్ట్ ఉంది మనకి. సనెడ్జ్ టీ షర్ట్ అనేది చాలా క్వాలిటీ టీ షర్ట్ మనకి ఫ్రీగా ఇవ్వడం అనేది జరుగుతుంది. అలాగే మనకి ఐబీఓ క్లబ్ అంటే 50,000 నుంచి 1 lakh ఎవరైతే ఎర్న్ చేస్తున్నారో ఇప్పటి వరకు వాళ్ళందరూ ఐబీఓ క్లబ్ అంటారు. వీళ్ళకి వచ్చేసి 25 పాయింట్స్ వస్తే కనుక వీళ్ళకి సనెడ్జ్ టీ షర్ట్ ఇవ్వడం అనేది జరుగుతుంది. ఇందులో కూడా మనకి ఒక లెగ్ నుంచి 15 పాయింట్స్ మాక్సిమం కన్సిడర్ చేస్తారు. అలాగే మనకి స్టార్ క్లబ్ అని అంటే 1 lakh నుంచి 2,50,000 వరకు ఎవరైతే ఎర్న్ చేస్తుంటారో వాళ్ళని స్టార్ క్లబ్ అచీవర్స్ అంటారు. ఈ స్టార్ క్లబ్ అచీవర్స్ గాను 35 పాయింట్స్ ఇక్కడ మనకి టార్గెట్ ఉంది. వీళ్ళకి మాక్సిమం వచ్చేసేసి ఒక లెగ్ నుంచి 20 పాయింట్స్ అనేది తీసుకోవడం అనేది జరుగుతుంది. అలాగే silver star club అని అంటే 2,50,000 నుంచి 5 లక్షల వరకు ఎవరైతే తీసుకున్నారో వాళ్ళ సిల్వర్ స్టార్ క్లబ్ అచీవర్స్ అంటారు. వాళ్ళకి 40 పాయింట్స్ ఎలిజిబిలిటీ క్రైటీరియా ఉంది. ఇందులో వచ్చేసేసి 25 పాయింట్స్ ఒక లెగ్ నుంచి మనకి మాక్సిమం కన్సిడర్ చేస్తారు. ఇవన్నీ కూడా ఈ అచీవ్ అయితే మీరు ఎంతమంది అచీవ్ అయితే అంతమందికి కూడా షూర్ గిఫ్ట్ టీ షర్ట్ ఇవ్వడం అనేది జరుగుతుంది. మనకి వచ్చేసేసి ఇంకొక లక్కీ డ్రా కూడా పెట్టారు. ఈ లక్కీ డ్రా ఎలాగుందనంటే మనకి ఈ మంత్ లో ఎవరైతే ఎల్ఓబి అచీవర్స్ అయి ఉంటారో లీడర్షిప్ ఓవర్ రైడింగ్ బోనస్ అనేది మనకి చాలా పెద్ద ఇన్కమ్, 23% రెవెన్యూ షేరింగ్ లో ఎల్ఓబినే ఉంది. సో కాబట్టి ఈ ఎల్ఓబి అచీవర్స్ అయిన వాళ్ళందరినీ తీసుకున్న లక్కీ డ్రాలో మనకి 6 ప్రైజులు ఇవ్వడం అనేది జరుగుతుంది. ఇక్కడ మనకి మొదటి ప్రైజ్గా ఎక్సర్సైజ్ సైకిల్ ఇస్తున్నారు. అందులో ఒక మెంబర్కి ఫస్ట్ ప్రైజ్ ఇస్తున్నారు. అలాగే మనకి లెదర్ బ్యాగ్ సెకండ్ ప్రైజ్ ఇస్తున్నారు. ఇది 2 మెంబర్స్ కి లెదర్ బ్యాగ్ ఇస్తున్నారు. అలాగే మనకి స్లైడ్ సంబంధించినటువంటి ఇది కూడా మనకి సనెడ్జ్ లో దొరికేటువంటి ప్యూర్ లెదర్ బ్యాగ్. ఇది వచ్చేసేసి థర్డ్ గిఫ్ట్ గా ముగ్గురికి ఇవ్వడం అనేది జరుగుతుంది. ఈ రకంగా మనకి ఎల్ఓబి అచీవర్స్ లో కూడా మనకి లక్కీ డ్రా ద్వారా మనకి స్పెషల్ గిఫ్ట్స్ ఇవ్వడం అనేది జరుగుతుంది. నెక్స్ట్ చూసుకున్నట్లయితే మీకు ఏదన్నా ఫర్దర్ గా ఏదన్నా ఇన్ఫర్మేషన్ కావాలన్నా, సో కాబట్టి ఇది కూడా అందరూ మనకి సోషల్ మీడియాను కూడా యూజ్ చేసుకొని యూట్యూబ్ ఛానల్ ద్వారా నాలెడ్జ్ని గెయిన్ చేస్తారని కోరుకుంటున్నాను. Thank you very much.